హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈరోజు నేను ఎగ్ పులుసు చేస్తున్నానండి. ఎగ్ పులుసు అండి. ఎగ్ పులుసుకు కావాల్సినవి ఒక 5 ఉల్లిగడ్డలు అండి. ఇది ఒకటి సగం సగం కట్ చేసి పెట్టిన. ఒక 5 ఉల్లిగడ్డలు, నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అండి. అవసరం ఉన్నంత పోసుకోవాలండి. ఎగ్గులు ఉడకబెట్టుకుంటున్నా. ఒక 8 ఎగ్గులు అండి ఇవి. ఎగ్గులు ఉడకబెట్టుకున్నా. ఉల్లిగడ్డ కట్ చేసి పెట్టుకొని స్టవ్ మీద ఒక చిన్న బగోని పెట్టుకొని ఆయిల్ వేసుకున్నా. మిస్ అయిందండి ఆయిల్ వేసేది. ఒక 3 స్పూన్లు వేసినానండి ఆయిల్, పెద్ద స్పూన్ తోటి. ఉల్లిగడ్డలు సన్నగా కట్ చేసుకోవాలండి. సన్నగా కట్ చేసుకొని ఈ ఉల్లిగడ్డలు ఆయిల్ వేడైనాక వేసుకోవాలండి. ఉల్లిగడ్డలు ఎగ్గులు ఉడుకుతున్నాయి చూడండి. ఉల్లిగడ్డలు బాగా గోలాలండి. సన్న గోలి కట్ చేసినా కదా, ఎర్ర గోలాలి చాలా. ఇట్లా ఉల్లిగడ్డలు గోలిచ్చి గిట్ట పేస్ట్ చేసుకోవచ్చు. ఇది డైరెక్ట్ ఉల్లిగడ్డతోటే చేస్తున్నానండి నేను ఎగ్గు పులుసు. 2-3 రకాలు చేసుకోవచ్చు ఎగ్గు పులుసు కూడా. ఇది ఒక రకం అండి. ఉల్లిగడ్డలను బాగా గోలియాలి, కొంచెము బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలాలండి. పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. ఒక 2-3 పచ్చిమిరపకాయలు వేసుకోవాలి. కట్ చేసి కాట్లు పెట్టేసి, ఇగో సాల్ట్, కొంచెం సాల్ట్ వేసిన, కరివేపాకు, ఇవన్నీ గోలాలండి బాగా. కొత్తిమీర లాస్ట్ వేయవచ్చు, ఇప్పుడు గిట్ట కొంచెం వేసుకోవాలి ఉల్లిగడ్డల గిట్ట. పసుపు, సాల్ట్ వేస్తే ఏంటంటే తొందరగా గోలిపోతుందండి ఉల్లిగడ్డ, ఉడుకుతుంది గిట ముందే వేస్తే, అందుకే వేసినానండి. ఉల్లిగడ్డలు ఇంకా గోలాలండి, బాగా గోలాలి. గోలిన తర్వాతనే కారం వేసుకోవాలి. ఉల్లిగడ్డ మొత్తం గోలినాక దగ్గరకు వచ్చేస్తుంది ఇక. 2 టమాటాలు వేసుకోవాలండి. 2 టమాటాలు వేసిన. చింతపండు పులుసు కావాల్సినంతనే పోసుకోవాలి, కొంచెం పోసుకోవాలి. పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోవాలి.
ఇక తినని వాళ్ళకు తక్కువనే వేసుకోవాలి. టమాటా గిట్ట వేస్తున్నాం కాబట్టి పులుపు ఎక్కువ కాకుండా చూసుకోవాలి. ఇగో కారం అండి, గోలిపోయింది ఉల్లిగడ్డ దగ్గరకు అయింది చూడండి. కారం వేస్తున్నా ఇప్పుడు 2 స్పూన్ల కారం వేసినాము. ఒక స్పూను ఆల్రెడీ సాల్ట్ వేసిన ఉల్లిగడ్డలల్లో, తక్కువ పడితే వేసుకోవాలి. పులుపు కదా కొంచెం పడుతుండొచ్చు, తర్వాత ఇష్టం ఉంటే వేసుకోవాలి. తినేటప్పుడైనా టేస్ట్ చూసినాక వేసుకోవాలి, మళ్ళీ ఎక్కువ అయితే బాగుండదు. కొంచెం వేసిన గిట పులుపు వేస్తాం కాబట్టి కొంచెం వేసిన సాల్టు. టమాటా గిట్ట వేస్తున్నాం కాబట్టి వేసుకోవాలి. ఇవి అల్లం ఎల్లిగడ్డ కొంచెం బాగా గోలినాక మాడుతుందని ముందు వేయలేను, కొంచెం గోలాలి, లాస్ట్లో వేసుకోవాలి. కారం వేసేటప్పుడే వేసిన ఏం కాదు. ఉల్లిగడ్డ చూడండి దగ్గరికి పేస్ట్ లాగా కావాలి, దగ్గరికి కావాలి ఇది. ఇట్లా ఉల్లిగడ్డ గోలిచ్చి గిట్ట పేస్ట్ చేసి గిట్ట చేయొచ్చండి. ఎగ్గు పులుసు చాలా బాగుంటుంది అట్లా గిట్ట. ఇగో టమాటాలు వేస్తున్నా, టమాటాలు సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. టమాటాలు కొంచెము ఉడకాలి ఇందనే. ఉడికిపోయి చూడండి, ఉడుకుతుంది టమాటా. కొంచెం వాటర్ గిట్ట వేసుకోవాలి. ఇవన్నీ గోలినాక కొంచెం వాటర్ వేసుకోవాలి. వాటర్లో కొంచెం సేపు ఉడకాలి అది. టమాటా వేసినాం కదా, కొంచెం వాటర్ గిట్ట పోసుకోవాలి. కొంచెం వాటర్ పోస్తున్నా, చిన్న గ్లాసుడు, ఆ గ్లాసు చిన్న గ్లాసుడు అండి ఇది. కొద్దిసేపు ఉడకాలి ఇది. ఉడికిన తర్వాత పులుసు పోసుకోవాలండి. మూత పెట్టేసి ఉడికినాక తీసేసి ఇగో దగ్గరకు అయిపోతుంది చూడండి. వాటర్లో కొంచెం సేపు ఉడికితే దగ్గరకు అవుతాయి. ఇగో చింతపండు పులుసు అండి. ఒక చిన్న గిన్నెడంతా పులుసు విసుకేసుకొని పోసుకున్నానండి. ఇగో ఇది పులుపు కావాల్సినంత పోసుకోవాలండి, చూసుకోవాలి పులుపు. మనకు ఎక్కువ కావాలనిపిస్తే కొంచెం వేసుకోవాలి పులుసు, అవసరం లేదనుకుంటే అంతవరకే పోసుకోవాలి. చిన్న గిన్నెడు పోసిన. ఎగ్గులు ఉడికిపోయినాయండి, అన్ని పొట్టు తీసేసిన. ఇట్లా కాట్లు పెట్టుకోవాలి అన్ని ఎగ్గులకు. ఆ పులుసులకు కొద్దిసేపు అవి ఉడకాలండి. అన్ని కాట్లు పెట్టినాక పులుసులు వేసేయాలి. ఇక అన్ని ఎగ్గులకు కాట్లు పెట్టేసుకున్నాం. పెట్టేసుకొని తర్వాత వేసుకోవాలి. కొబ్బరి పొడి కానీ, ఇది జీలకర్ర మెంతుల పొడి వేస్తాను నేను, కొబ్బరి పొడి వేసుకుంటా, అవి ఇటు వేసుకోవచ్చు. ఇగో 2 స్పూన్ల కొబ్బరి పొడి అండి. అన్నీ కలిపి కొట్టిందండి. గరం మసాలా ఇటు వేసి కొబ్బరి పొడిలా అన్నీ కలిపి కొట్టుకున్నదండి. ఇది ఈ పౌడరు, ఇలాచి, లవంగము, చెక్క ఇవన్నీ కలిపి మటన్లో కొట్టినట్టుగా కొట్టేసినామండి. ఇది గరం మసాలా ఇటు అన్నీ వేసి కలిపి కొట్టి మిక్సీకి వేసినట్టు కొబ్బరి పొడి, జీలకర్ర మెంతుల పొడి గిట్ట వేసుకోవాలండి, బాగుంటుంది జీలకర్ర మెంతుల పొడి గిట్ట. ఆ పొడి వేసినాక ఏంటంటే పొడి ముందే వేసుకోవాలి, ఎగ్గులు వేయకముందే. ఇక జీలకర్ర మెంతుల పొడి చూడండి, ఇది కలిపి వేయించుకొని పొడి కొట్టుకోవాలండి. జీలకర్ర మెంతులు వేపి పెట్టి కొట్టాలి. కొన్ని వాటిలలో వేసుకోవాలండి జీలకర్ర మెంతుల పౌడరు. టేస్ట్ చూసుకోవాలి, పులుపు గిట్ట అన్నీ సరిపోయినాయా లేదా చూసుకొని ఎగ్గులు వేసుకోవాలండి. ఇప్పుడు ఇగో ఎగ్గులు వేస్తున్నా చూడు, అన్ని ఎగ్గులు వేసేసుకోవాలి. ఇప్పుడు ఎగ్గులు వేసినాక కొద్దిసేపు ఉడకాలండి. ఆ పులుసులా ఉడికినాక బంద్ చేసేయాలి. ఇట్లా అయితే చాలా బాగుంటుందండి. ఇట్లయితే చేసుకోవచ్చు, 2-3 రకాలు చేసుకోవచ్చు అండి ఎగ్గు పులుసు. ఇట్లా ఇది బిర్యానీకి అయినా రైస్కి అయినా రొట్టెలకైనా బాగుంటుందండి. ఇది ఇట్లా అయితే చేసుకోవచ్చు. ఒకటే రకం కాకుండా ఇట్లా అప్పుడప్పుడు ఎగ్గులు ఇట్లా అయితే చేసుకోవచ్చు పులుసు. ఈజీ గిటానండి, ఏం కష్టం ఉండదు. ఇది గిట ఈజీగా అయిపోతుంది. అట్లా ఇక ఉడికిపోయినాయి చూడండి, ఇట్లా కాట్లు కనిపిస్తున్నాయి చూడు. అది సూప్ అంతా అందులో కాట్లల్లో పోతుంది. ఇక పులుపు ఎగ్గు పులుసు రెడీ అండి, అయిపోయింది చూడండి. ఇట్లా చేసుకోండి మీరు గిట, ఈజీగానే అయిపోతుంది. చాలా టేస్ట్ గిట బాగుంటుంది. ఇది గిట ఎగ్గు పులుసు. ఒక్కొక్కసారి మటన్ తిననప్పుడు ఇట్లా ఈ రకంగా మటన్ తినని వాళ్ళు ఇట్లా చేసుకోవచ్చు. ఎగ్గులు గిట్ట తిన్నటోళ్ళు ఎవరైనా తినవచ్చు, కానీ వాళ్ళు గిట్ట తినవచ్చు మటన్ తినేటోళ్ళు అయినా. ఒక్కొక్కసారి మటన్ తినకుంటే ఇది చేసుకోవచ్చు, ఈజీగా అయిపోతుంది. బిర్యానీ ఎగ్గు పులుసు చాలా బాగుంటుందండి. ఇట్లా రొట్టెల గిట బాగానే ఉంటుంది. రోటీ గిట, చపాతీ, జొన్న రొట్టెకు అన్నిటికీ బాగానే ఉంటుంది. ఇక రెడీ అండి, అయిపోయింది చూడండి ఎగ్ పులుసు. ఎగ్ పులుసు రెడీ. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు గిట చేసి చూడండి, ఈజీ అండి ఇది ఎగ్ పులుసు. ఎగ్ పులుసు అండి ఇది.